వేదిక పైన పెద్దలందరికీ పేరు పేరున నా ఉదయపుర నమస్కారాలు నాకు అక్కా చెల్లెలు లేరు అన్న తమ్ముడు లేరు నేను ఇంట్లో ఒక్కడనే కాని విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గేశీ నందమూరి తారక రామారావు గారు అరవై లక్షల మంది కుటుంబ సభ్యులు నాకు ఇష్టం జరిగింది ఎత్తిన పసుపు జెండా దించకుండా మడమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కాప్లాగాసిన ప్రతి కార్యకర్తకి పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు ఉత్తరాంధ్ర అమ్మ లాంటిది అమ్మ ప్రేమకి కండిషన్లు ఉండవు ఉత్తరాంధ్ర ప్రజల ప్రేమకు కూడా కండిషన్లు ఉండవు తెలుగుదేశం పార్టీ హయాంలో ఉత్తరాంధ్రాని భారతదేశానికి జాబ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా తీర్చిదిద్దితే ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉత్తరాంధ్రాని గంజాయి క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా మార్చేసింది ఉత్తరాంధ్ర ఊపే వేరు మనం చూస్తున్నాం పార్లమెంట్ లో ఎట్లా ఈ అధికార పార్టీని కడిగి పిప్పు చేస్తున్నాడో మన ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు పౌరుషాలకి పోరాటాలకి గడ్డ శ్రీకాకుళం గడ్డ గరమిలి సత్యనారాయణ గారు సర్దార్ గౌతు లచ్చన్న గారు ఎర్రమ్ నాయుడు గారు జన్మించిన పవిత్రమైన గడ్డ ఈ శ్రీకాకుళం గడ్డ ఇంత పవిత్రమైన గడ్డపై నా సంకారామం కార్యక్రమం ప్రారంభిస్తాం నా అదృష్టంగా భావిస్తున్నాను జగన్ పదే పదే సిద్ధం అంటున్నాడు అది చూస్తే నాకు విషయం అర్థమైంది జగన్ జైలు సిద్ధంగా ఉన్నాడు మరి జైలుకు పంపించడానికి బీసీ బిడ్డ అమర్నాథ్ గౌడ్ ని అతి కిరాతకంగా చంపారు వైకాపా నాయకులు ఇంకా ఎంత మంది బీసీ బిడ్డలు చంపేదానికి మీరు సిద్ధమని వాళ్ళు నిలదీస్తున్నారు దళిత మేధావి డాక్టర్ సుధాకర్ గారిని వేధించి వేధించి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి మనందరం చూసాం ఇంకా ఎంతమంది దళితుల్ని ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొస్తారని సిద్ధమని ఈ రోజు మీరు అడుగుతున్నారని సభాముఖంగా ప్రశ్నిస్తున్నాం మైనార్టీ బాలిక మిస్బా లాంటి వందలాది మైనార్టీల్ని వేధించి వేధించి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం దానికి మీరు సిద్ధమాని ఈ ప్రభుత్వాన్ని నేను నిలబీస్తున్నాం అసలు ఏకంగా రాష్ట్రాన్ని సర్వనాశనానికి సర్వనాశనం చేసేదానికే ఈ జగన్ సిద్ధమని చెప్తాం జరుగుతుంది దానికి కేవలం మూడే మూడు ఉదాహరణలు ఇస్తా విశాఖపట్నంలో ఏకంగా వైకాపా నాయకుల భూ కబ్జాలకి సహకరించలేదని తహసీల్దార్ రమణయ్య గారిని అతి కిరాతకంగా కొట్టి చంపేశారు వైకాపా నాయకులు అంతెందుకు బాపట్ల జిల్లాలో రైతు భరోసా కేంద్రంలో పనిచేస్తున్న అగ్రికల్చర్ అసిస్టెంట్ పూజిత పాపం ఆత్మహత్య చేసుకుంది దానికి కారణం ఈ వైకాపా నాయకులు వైకాపా నాయకులు ఆర్బీకే కేంద్రం కెళ్ళి అక్కడ ఉన్న ఎరువులన్నీ దొంగతనం చేసి వెళ్ళిపోయారు తిప్పి అని ఆ డబ్బులు కట్టమని చెప్తే ఆ డబ్బులు కట్టలేక పాపం చెల్లమ్మ ఆత్మహత్య చేసుకుంది ఇంతే కాదు విజయనగరం జిల్లాలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కి చెందిన జై రామకృష్ణ ఏకంగా ఆ ఫ్యాన్కే ఉరేసుకుని చనిపోయాడు ఆయన దగ్గర ఉన్న సిమెంట్ స్టీల్ వైకాపా నాయకులు పట్టుకెళ్లిపోయారు తిప్పి ఆయన్నే డబ్బులు కట్టమంటే అది ఓర్చుకోలేక ఆయన ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చింది జగన్ ఈ మధ్యన ఒక కొత్త నాటకం మొదలు పెట్టాడు నాలుగు సంవత్సరాలు పది నెలలు హాయిగా పొడుకుని ఇప్పుడు డిఎస్సి డిఎస్సి అని తిరుగుతున్నాడు ఎన్నికల ఏమన్నాడు మెగా డిఎసీ ఏర్పాటు చేస్తా ఇరవై మూడు వేల పోస్టులు భర్తీ చేస్తాను అంతేకాకుండా ప్రభుత్వంలో ఉన్న రెండు లక్షల ముప్పై వేల పోస్టులు భర్తీ చేస్తానని ఆనాడు మాట ఇచ్చి మడమ తిప్పాడు ఈ రోజు జగన్ అదే జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి ఖాళీగా ఉన్నాయని చెప్పాడు దాని తర్వాత నూట పదిహేడు జియో తీసుకొచ్చి ఏకంగా స్కూల్స్ ని రేషనలైజ్ చేసి అసలు ఉద్యోగాలు లేవు కేవలం ఆరు వేల మందికి డిఎస్సి ఏర్పాటు చేస్తారన్నారు ఇక్కడ ఉన్న యువకులు గుర్తు పెట్టుకోవాలా అన్న విఖ్యాత నట సార్వభౌమ స్వర్గేశి నందమూరి తారకరామరావు గారు గానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇద్దరు కలిసి కోటి డెబ్బై లక్షల ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేస్తాం జరిగింది ఈ సభాముఖంగా నిరుద్యోగ యువతి యువకులు నేను ఆమిస్తున్నా రెండే రెండు లోపిక పట్టండి మన ప్రభుత్వం వస్తుంది ప్రతి సంవత్సరం మీకోసం డీఆర్సీ ఏర్పాటు చేసే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను జగన్ పదే పదే పేదవాడని చెప్పుకుంటున్నాడు ఇక్కడున్న ప్రజలందరినీ ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా సొంత ఛానల్ ఉన్నవాడు పేదవాడవుతాడా సొంత పేపర్ ఉన్నవాడు పేదవాడు అవుతాడా సొంత సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టుకున్నవాడు పేదవాడు అవుతాడా సొంత సోలార్ ప్లాంట్లు ఉన్నవాడు పేదవాడు అవుతాడా అని అడుగుతున్నా లక్ష రూపాయలు విలువైన చెప్పులు వేసుకుని తిరుగుతాడు వెయ్యి రూపాయలు ఖరీదైన వాటర్ బాటిల్ నుంచి నీళ్లు తాగేవాడు పేదవాడు అవుతాడా అని ప్రజలందరినీ ఒక్కసారి ఆలోచించమంటున్నా పాపం ఈ రోజు చూస్తున్నాం ఎన్నికల ముందలా రెండు వేల పంతొమ్మిది ముందలా అన్న విడిచిన బాణమని షర్మిల గారు చెప్పుకుని తిరిగే పరిస్థితి అలాంటిది సొంత తల్లి చెల్లి మెడబట్టి బయటికి గెంటేశాడు ఈ జగన్ ఈరోజు షర్మిల గారు కానివ్వండి సునీత గారు కానివ్వండి ఏకంగా మాకు భద్రత లేదు అని చెప్పే పరిస్థితి అంటే సొంత ఇంట్లో ఉన్న మహిళలకే భద్రత లేదండి ఇంకా ఆంధ్ర రాష్ట్ర మహిళల పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి అందరు ఆలోచించమని నేను కోరుతున్నాను ఈ జగన్ చూస్తే నాకు ఒకటి గుర్తు వస్తుందండి ఒక అద్భుతమైన కటింగు ఫిట్టింగ్ మాస్టర్ ఏంటది కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ పదే పదే మీటింగ్లు అంటాడు బటన్ నొక్కినా బటన్ నొక్కినా బటన్ నొక్కినా అని బటన్ నొక్తాడు తల్లి అకౌంట్లో పది రూపాయలు పడుతుంది అందరూ బాగుంటారు మీరు కానీ మీకు తెలియదు ఇంకో బల్ల కింద ఒక బటన్ ఉంది తల్లి అది ఎర్ర బటన్ పైన బొలుగు బటన్ నొక్తాడు బల్ల కింద ఎర్ర బటన్ నొక్తాడు పది రూపాయలు అకౌంట్ లో పడితే వంద రూపాయలు అకౌంట్ అకౌంట్లో ఎలా పోతుందో చెప్పాలి కదా కరెంట్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచి బాధుడే బాధుడు ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచి బాధుడే బాధుడు ఇంటి పన్ను చెత్త పన్ను మరుగుదొడ్డు పన్ను ఇంకా తొందరలో ఇంట్లో ఉన్న కుక్కకు కూడా పన్నేస్తాడు ఈ జగన్ ఇంకా క్వార్టర్ బాటిల్ని కూడా వదిలిపెట్ట భూమ్ భూమి పైన కూడా బాధుడే బాధుడు ఇంకా కటింగ్ మాస్టర్ అన్నాను కదా అన్న క్యాంటీన్ కట్ పెళ్లి కానుక కట్ చంద్రన బీమా కట్ ఆరు లక్షల వృద్ధులకు రావాల్సిన పెన్షన్ కట్ బెస్ట్ ఎలివైబుల్ స్కూల్ కట్ విదేశీ విద్య కట్ ఫీ రీఎంబర్స్మెంట్ కట్ ఇట్లా చెప్పుకుంటా పోతే వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ జగన్ ప్రజలు పడుతున్న కష్టాలు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లో నేను నేరుగా తెలుసుకున్నా అందుకే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలిసి బాబు సూపర్ సిక్స్ అని ఒక మేనిఫెస్టో రూపొందిస్తాం జరిగింది ఆ మేనిఫెస్టోలో యువతి యువకులకి ఐదు సంవత్సరాల ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాం ఉద్యోగాలు వచ్చేదానికి కొంచెం ఆలస్యం ఆలస్యమవుతే నిరుద్యోగ యువతి యువకులకి ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి మన ప్రభుత్వం ఇస్తుంది అంతేకాదు స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ప్రతి ఏడా పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది అంటే ఇంట్లో ఒక్కరుంటే పదిహేను వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే ఎంత ఎంత నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తాం ఇంకా ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా మూడు ఎన్ని ఎన్ని మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మీకు అందిస్తాం ఇంకా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఐదు సంవత్సరాలు తొంభై వేల రూపాయలు మీకు అందించబోతుంది మన ప్రభుత్వం ఇంకా మహిళలు బస్సులో ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుంది